లిమిటెడ్. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
Tractor ప్రమాదంలో గాయపడి తెనాలి ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పరామర్శించి వారికి ధైర్యం చెప్పారు. కొల్లిపర మండలం దావులూరి పాలానికి చెందిన బాధితులంతా వాళ్ళ దేవర వద్దకు వెళ్ళి వస్తుండగా రేపల్లె చెరుగుపల్లి మధ్యలో ట్రక్కు బోల్తా పడి 20 మందికి పైగా గాయాల పాలయ్యారు. వీరిలో ఒకరిని గుంటూరు ప్రభుత్వ వైద్యశాలకు, మరికొందరిని చెరుకుపల్లె వద్ద గల ప్రైవేటు వైద్యశాలకు తరలించగా మిగిలిన 15 మందిని తెనాలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించుకొచ్చారు. వీరందరినీ పరామర్శించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ వైద్యులను సంప్రదించి మెరుగైన వైద్యం అందించాల్సిందిగా కోరారు. ఈ క్షతగాత్రులంతా ఏ రోజుకు ఆ రోజు పనిచేసుకొని జీవించేవారని, అందుకే వారు త్వరగా కోలుకునేలా వైద్యం చేయాలని డాక్టర్ హనుమంతరావును కోరారు.
వీళ్ళ దేవర దగ్గరికి వెళ్ళి వస్తూ ఉన్న సందర్భంలో చెరుగుపల్లి మండలం దగ్గర రేపల్లె చెరుగుపల్లి మండలం మధ్యలో యాక్సిడెంట్ అయ్యి ట్రక్ బోర్లు పట్టడం వల్ల దాదాపు ఒక 20 మందికి వివిధ రూపాల్లో దెబ్బలు తగలటం, ఒకళ్ళని గుంటూరు హాస్పిటల్కి, కొంతమంది చెరుగుపల్లి, అదేవిధంగా కొంతమంది ప్రైవేట్ హాస్పిటల్, ఇక్కడ దాదాపు ఒక 15 మందిని గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చడం జరిగింది. వీళ్ళందరికీ కూడా వెంటనే చికిత్స రాత్రి నుంచే చేయటం, ఈరోజు కొంతమందికి ఆపరేషన్స్ చేయాల్సి వస్తే కొంతమంది చేశారు, మిగతా వాళ్ళు ఇంకో ముగ్గురికి సోమవారం నాడు చేస్తారు. అందరికీ కూడా వెంటనే చికిత్స చేయిస్తూ ఉన్నాం. అందరూ కూడా కోలుకుంటారు. ఎవరికి కూడా ఫ్రాక్చర్స్ అయినాయి కానీ మేజర్ ప్రాబ్లమ్స్ ఏం లేవు. ఏమైనా ఉన్నా కూడా వెంటనే రెక్టిఫై చేయమని చెప్పి డాక్టర్స్కి వీళ్ళందరికీ సూచనలు ఇవ్వటం జరిగింది. డాక్టర్స్ కూడా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి ఎవరికి ఏది అవసరమైందో వాళ్ళకి ఆ నేపథ్యంలో వైద్యం అందిస్తూ ఉన్నారు. మెడిసిన్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గా అందేలాగా చూడమని చెప్పి చెప్పడం జరిగింది. హాస్పిటల్ వారికి మంచి వైద్యాన్ని ఇవ్వాలి అని చెప్పి కోరటం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరూ కూడా స్పందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా రోజువారీ పనులు చేసుకునే వాళ్ళు, తర్వాత చిన్న చిన్న రైతులు, వీళ్ళందరూ కూడా కుటుంబాలకి చిన్న పిల్లవాడి దగ్గర నుంచి పెద్దవాళ్ళందరి దగ్గర కూడా దెబ్బలు తగలటం చాలా బాధాకరం. త్వరలో కోలుకోవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తాం.